మలేషియా నుంచి ఏం తెచ్చాడో తెలుసా అంటూ మాట్లాడేసరికి ఏం తెచ్చాడు అని చెప్పాను కానీ ఇదిగో చీర బ్రాస్లెటు తెచ్చాడు అనేసరికి, ఏంటి మలేషియా నుంచి వస్తూ చీర బ్రాస్లెట్ మాత్రమే తెచ్చాడా, దీనికేనా ఓ తెగ ఉబ్బి తబ్బిబ్బైపోతున్నా, అయినా నీకు ఇది తీసుకురావాల్సిన అవసరమే లేదే, ఆల్రెడీ నిన్ను అమ్మలా భావిస్తున్నానన్నగానే బుట్టలో పడిపోయావు కదా అంటూ బాలు మాట్లాడేసరికి, అదేంటి పాప ఎవరి ఈ కొబ్బరికాయల అబ్బాయి తెగ సరదాగా మాట్లాడుతున్నాడే అంటూ మాట్లాడేసరికి, ఆయన మా ఆయన కొబ్బరికాయల అబ్బాయి కాదు అని చెప్పి మీనా అంటుంది. అదేలేవే కొబ్బరికాయలు తీసుకొచ్చాడని కొబ్బరికాయల అబ్బాయి అని ఉంటాడు, అయినా మలేషియా నుంచి ఒకటే పంపించారా అని చెప్పనగానే మా బావగారు ఇంకా 100 బాక్సులు తీసుకువెళ్ళమన్నారు, అయితే మిగిలిన 99 బాక్సులు ఫ్లైట్లో వస్తున్నాయా అంటూ బాలు మాట్లాడేసరికి, ఆ వస్తాయి, మా బావగారు వచ్చినప్పుడు తీసుకొస్తారు, నేను మాత్రం ఇదే తీసుకొచ్చాను, నా సైజుకి నేను ఎక్కువ మోసుకురాలేను కదా బాబు అంటూ బాలుతో మలేషియా అతనైతే చెప్తాడు. చెప్పేసరికి సరే అని, అమ్మా రోహిణి మీ మామయ్యకి స్వీట్ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అంటూ ప్రభావతి కాస్త మరీ ఓవరాక్షన్ చేస్తూ హడావిడి చేస్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి నువ్వు ఓవరాక్షన్ చేయకంటూ చిన్నగా రోహిణి అయితే మాణిక్యానికి చెప్పి రోహిణి మాణిక్యానికి తీసుకురావడానికి వెళ్ళిపోతుంది. ఇంకిక్కడ గుణ మనుషులైతే రాజేష్ కోసం వెతకమని చెప్తాడు. ఎందుకంటే రాజేష్ వడ్డీ డబ్బులు ఇవ్వాలి కదా, ఒక వారం రోజుల్లో ఇస్తానని చెప్పాడు. ఆ విషయం మర్చిపోయాడో ఏంటో బాలు ఊరు రమ్మనగానే ఈ గుణకు ఇవ్వాల్సిన డబ్బుల విషయం మర్చిపోయి ఊరు వచ్చేశాడు. ఇంకా గుణ తన మనుషులతోని రాజేష్ కోసం ఎంక్వైరీ చేయించేసరికి బాలు వాళ్ళ నానమ్మల ఊరు వెళ్ళాడు అని చెప్తారు. ఏ ఊరు ఏంటి అని చెప్పనేసరికి పలానా ఊరు అని మొత్తం వివరణంతా చెప్తారు. చెప్పేసరికి ఇప్పుడు ఏంటి గుణ, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకుంటావా ఏంటి అనగానే, నాకు డబ్బులు ఇవ్వాలి కదా, నేను ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటాను అని చెప్పనేసరికి అక్కడ మా బావ ఉంటాడు, అసలే ఫ్రెండ్నొక్క మాట అన్నా కానీ మా బావ ఊరుకోడు అని చెప్పనేసరికి, మాట అనేటట్టు ఎందుకు చేస్తాను, నేను మామూలుగానే వడ్డీ డబ్బుల కోసమే అడుగుతాను, ముందైతే ఫోన్ చేస్తాను, వాడు ఫోన్ ఎత్తితే సరే సరే, ఫోన్ కనుక ఎత్తకపోతే మాత్రం నేరుగా ఎటాక్ ఇవ్వాల్సిందే అంటూ ఫోన్ చేస్తాడు. శివ ఎదురుగుండానే 2 సార్లు చేసేసరికి వీడేంటి ఇప్పుడు చేస్తున్నాడు, ఇప్పుడు కనుక ఫోన్ లిఫ్ట్ చేస్తే వడ్డీ డబ్బులు అంటాడు, ఇప్పుడు నేనెక్కడి నుంచి తేవాలి, పైగా ఈ బాలుగాడితో ఇక్కడికి వచ్చి ఉండిపోయాను, వీడి వడ్డీ డబ్బుల విషయమే మర్చిపోయాను అనుకుంటూ రాజేష్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడం మానేస్తాడు.
రెండోసారి చెయ్యి గుణ అని చెప్పాను కానీ రెండోసారి కూడా ఫోన్ చేస్తాడు. రెండోసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా నా వల్ల కాదు శివ, వెళ్ళాల్సిందే, ఒక్కసారైనా ఇలా చేస్తే గానీ వాడికి భయం రాదు. అసలే వడ్డీ డబ్బులు ఇవ్వకుండా 2 నెలల నుంచి కాలక్షేపం చేస్తున్నాడు అంటూ రాజేష్ కాస్త రాజేష్ని తిడుతూ మాట్లాడతాడు గుణ అయితే. సరే గుణ, నువ్వు వెళ్తే వెళ్ళు, నేనైతే వెళ్ళను. ఎందుకంటే అక్కడ మా అక్క బావ ఉంటారు. నేను నీతో తిరుగుతున్నానంటే ఇప్పటికే నన్ను తిడుతున్నారు. ఏదో ఎక్కడో పార్ట్ టైం జాబ్ చేస్తున్నానని చెప్పుకుంటూ వచ్చాను. ప్లీజ్ గుణ, నన్ను ఇబ్బంది పెట్టకు అనగానే సరే సరే నేనే వెళ్తానులే అని చెప్పి అడ్రస్ కనుక్కుని బయలుదేరతాడు గుణ అయితే. ఇంకా అలా బయలుదేరిన గుణ అడ్రస్ కనుక్కుని ఇంకా కరెక్ట్గా అదే ఇల్లు అని తెలియడంతో సుశీలమ్మ గారు సుశీలమ్మ గారు అంటూ పిలవడంతో సుశీలమ్మ కాస్త బయటకు వస్తుంది. ఎవరు బాబు నువ్వు, ఎవరు కావాలి, మా ఇంటికొచ్చి నన్ను పిలుస్తున్నావేంటి అనగానే రాజేష్ అనే అబ్బాయి మీ ఇంట్లో ఉన్నాడండి అని చెప్పనేసరికి ఆ ఉన్నాడు, మా బాలు ఫ్రెండ్ కదా అని చెప్పాను కానీ ఒక్కసారి బయటికి పిలుస్తారా, ఇంట్లోకి వస్తే బాగోదు కదండి అని చెప్పనేసరికి సరే ఉండు పంపిస్తాను అని చెప్పి సుశీలమ్మ కాస్త లోపలికి వెళ్తుంది. బాలుతో మాట్లాడుతూ ఉంటాడు రాజేష్ అయితే. మాట్లాడుతూ ఉండేసరికి బాబు రాజేష్, నీ కోసం ఎవరో వచ్చారనగానే ఏంటి బామ్మగారు నా కోసం ఎవరో ఇక్కడికి రావడం ఏంటి అనగానే ఏమో తెలియదు బాబు, ఎవరో నీ కోసం వచ్చి రాజేష్ ఉన్నాడా అంటూ అడిగారు అని చెప్పనేసరికి సరేరా ఎవరో వచ్చినట్టున్నారు అనుకుంటూ బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికే ఇంకా ఎవడు వచ్చారు, అయినా రాజేష్ గారిని వెతుక్కుంటూ ఇక్కడి వరకు ఎవరొచ్చారు అనుకుంటూనే బాలు వస్తాడు. బాలు వెనకాల ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు బయటికి రానే వస్తారు. రావడంతో రోహిణి వస్తుంది. ఇంకా గదిలో పడుకోవడానికి వెళ్ళిన మలేషియా అదే మాణిక్యం కాస్త బయటకు వచ్చి చూసేసరికి ఎవరూ కనిపించరు. ఇదేంటి ఎవరూ కనిపించట్లేదు అనుకుంటూ బయట ఉన్నారేమో అనుకుంటూ బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఏంటి రాజేష్ వడ్డీ డబ్బులు ఇవ్వాలి కదా, ఇప్పటి వరకు ఇవ్వకపోవడం ఏంటి, మొన్న కూడా ఒక వారం రోజుల్లో కట్టేస్తాను అని చెప్పావు, మరి వారం రోజుల నుంచి ఫోనులు చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పాను కానీ ఏంట్రా రాజేష్ ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయలేదా అని చెప్పాను కానీ లేదురా డబ్బులు లేవు, నీతో ఇలా వచ్చేసాను కదా, అందుకే ఫోన్ లిఫ్ట్ చేసి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పనేసరికి సమాధానం ఏం చెప్పాలో తెలియకపోతే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంట్రా, వడ్డీ డబ్బులు కట్టాలి అన్నప్పుడు కట్టేయాలి కదా, ఇలా ఆలస్యం చేస్తే ఎలా చెప్పు. చూడన్నా నేను ఖచ్చితంగా వచ్చాక కట్టించేస్తాను, ఏమనుకోవద్దన్నా, మా అమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, ఇక్కడి నుంచి రావడానికి ఒక 2 రోజులు పడుతుంది, 2 రోజులు అయ్యాక ఒక వారం రోజుల్లో వాడు ట్రిప్స్ వేసి డబ్బులు కట్టేస్తాడు, వాడు తీసుకురాకపోతే నేను తీసుకొస్తానన్నా అని చెప్పనేసరికి సరే మీరు చెప్పారు కాబట్టి వెళ్తున్నాను అని చెప్తాడు. ఎందుకంటే బాలు రవి వాళ్ళ బావన్న విషయం తెలుసు కదా, మళ్ళీ అక్కడ గొడవ చేస్తే ఎందుకు మళ్ళీ శివ బాధపడతాడు అన్న విషయం తెలిసి మాట్లాడకుండానే వెళ్ళబోతూ ఉండగా ఈలోపు మాణిక్యం కాస్త వస్తాడు. మాణిక్యాన్ని చూసి ఏంటి నువ్వెక్కడున్నావని చెప్పనగానే అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. మాణిక్యం కాస్త టెన్షన్ పడిపోతూ లోపలికి వెళ్ళబోయేసరికి, ఏంటి మాణిక్యం నన్ను చూసి దాక్కుంటున్నావు, షాప్ దగ్గర కూడా కనిపించట్లేదు, నీ అసిస్టెంటే 2 రోజుల నుంచి ఉన్నాడు, డబ్బులు అడిగితే మా సార్ లేరు, బయటికి వెళ్ళారు, ఊరు వెళ్ళారు అంటూ చెప్పుకొస్తున్నాడు, ఏంటి వడ్డీ డబ్బులు ఇవ్వకుండా ఇలా ఊర్లు తిరుగుతున్నావా ఏంటి, అయినా నాకు వడ్డీ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉండడం ఏంటి అనుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఆయన మీకు తెలుసా ఏంటి అంటూ బాలు మాట్లాడతాడు. అతను నాకు తెలియపోవడం ఏంటి, రాజమండ్రిలో వాడిది మటన్ షాపు, వాడిని మటన్ కొట్టు మాణిక్యం అంటారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అతన్ని మటన్ షాపా రాజమండ్రిలోనా, మీకు తెలుసా అని చెప్పనేసరికి నాకు తెలియకపోవడం ఏంటండి, వాడికి నేను డబ్బులు వడ్డీకి ఇచ్చాను కదా, వాడు ప్రతి వారం నా దగ్గరికి వచ్చి వడ్డీ డబ్బులు కడుతూ ఉంటారు. ఏరా మాణిక్యం ఏంటి మాట దాటేస్తున్నావు, పైగా వేషం అంతా మార్చేసావేటి, సూటు బూటు వేసి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ స్టైలిష్గా ఉన్నావు, ఎప్పుడూ స్లీవ్లెస్ బనీళ్ళు వేసుకుని మటన్ షాప్లో మటన్ కొట్టుకోవడమే పని కదా నీకు అంటూ మాట్లాడేసరికి రోహిణి కాస్త టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి మటన్ కొట్టు మాణిక్యం గారు అని చెప్పి బాలు కాస్త కాలర్ పట్టుకుని ఇక్కడికి అందరి ముందుకి తీసుకొచ్చేసరికి, ఏంటిది రోహిణి, అతను మటన్ కొట్టుకోవడం ఏంటి అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ ఇంక ఈలోపు బాలు కాలర్ పట్టుకుంటాడు కదా, బాలుకి ఏదైనా చిన్న లోపు పాయింట్ దొరికితే పట్టుకుని వదలడు కదా, కాలర్ పట్టుకునేసరికి ఇంకా వాడు కాస్త నిజాలన్నీ కక్కేస్తాడు. నన్ను క్షమించండి, నేను మటన్ కొట్టుకునేవాడిని, మలేషియా మామయ్య క్యారెక్టర్ అంటూ ఇక్కడికి తీసుకొచ్చారు, రాజమౌళి సినిమాలో అవకాశం ఇస్తానన్నారు, ఇది కూడా రిహార్సల్స్ అని చెప్పి తీసుకొచ్చారు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. బాబు మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త పంపించేస్తుంది. పంపించేసరికి ఇంకా హాల్లో ఇంట్లో బయట ఏంటి బాలు, ముందు ఇంట్లోకి తీసుకున్నాడు అని చెప్పి అందరూ ఇంట్లోకి వచ్చిన తర్వాత, ఏంటమ్మా రోహిణి ఏంటిది, మీ మామయ్య అంటూ మలేషియా నుంచి వచ్చాడంటూ చెప్పుకొచ్చావు, అతను చూస్తే మటన్ కొట్టు మాణిక్యంగా అని అంటున్నాడు, పైగా ఇతని మాట కూడా వచ్చినప్పటి నుంచి మటన్ షాప్లో మటన్ కొట్టుకునే వాళ్ళలాగే మాట్లాడుతున్నాడు, ఏంటిదంతా అంటూ ఇంకా ప్రభావతి కాస్త రోహిణిని నిలదీసేసరికి రోహిణి నన్ను క్షమించండి ఆంటీ అని చెప్పాను కానీ చెంప చెల్లుమనిపిస్తుంది ప్రభావతి. క్షమించాలా, ఏం చేశావని క్షమించాలి, అసలు ఇతన్ని నువ్వు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఎలా తీసుకొచ్చావు, తీసుకురావాల్సిన అవసరం ఏమిటి, మటన్ కొట్టు మాణిక్యం అంటూ ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాక, నన్ను క్షమించండి అత్తయ్య అంటూ కాళ్ళు పట్టుకుంటుంది. కాళ్ళు పట్టుకుంటే మాత్రం వదిలేస్తాననుకున్నావా? నువ్వు అబద్ధం చెప్పి ఇంటిల్లపాదిని మోసం చేయాలనుకుంటున్నావా? మటన్ కొట్టుకునేవాడిని తీసుకొచ్చి మీ మలేషియా నుంచి తీసుకొచ్చిన మామయ్య అంటూ గొప్పగా చెప్పావు. మీ మామయ్య వస్తున్నాడని నేను హడావిడి చేశాను. ఇంతమంది ముందు నా పరువు పోయేటట్టు చేసావు కదా. ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే ఈ క్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో. మీ నాన్నను తీసుకొస్తేనే కానీ ఇంట్లోకి రావద్దు అని చెప్పి ప్రభావతి అనగానే, ఆగు ప్రభా, ఎందుకు అంతలా ఆవేశపడుతున్నావు? అసలు మటన్ కొట్ట అతన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిందో ఏంటో అడగకుండాను అంటూ సుశీలమ్మ అనగానే, చెప్పు రోహిణి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పనగానే, అత్తయ్య మా పుట్టింటి నుంచి ఎవరూ రావట్లేదని అంటున్నారు కదా బామ్మగారు, అందుకనే ఈయన్ని తీసుకొస్తే అత్తయ్య హ్యాపీగా ఫీల్ అవుతారని అతనికి డబ్బులిచ్చి వేషం వేయించి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిచ్చి, మీ పుట్టింటి నుంచి ఎవరిని తీసుకురావట్లేదని మోసం చేయాలనుకున్నావా? మమ్మల్ని అందరినీ మోసం చేసి నమ్మించాలనుకున్నావా? ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు అంటూ ప్రభావతి కాస్త రోహిణిని తిడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది ప్రభావతి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.